హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం నక్కగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఇక్కడ మాజీ ఎంపీపీ గారు మనతో ఉన్నారు. మరి అతను మాజీ ఎంపీపీగా చేసిన పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండో అతను అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
మేము చాలా బాగున్నాం సార్.
ఎట్లా రాజకీయ పరిణామాలు ఎట్టున్నాయి? మీరు ఎంపీపీగా ఉన్నప్పుడు ఎట్టుంది? మరి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది సార్, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
మేము ఎంపీపీ ఉన్న కానుంచి చాలా బాగానే ఉందండి. నేను టీఆర్ఎస్ పార్టీలో కొనసాగిన, నేను వాస్తవంగా అయితే తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచాం. తర్వాత టీఆర్ఎస్ పార్టీలో వెళ్ళాం. మన జగదీష్ రెడ్డి గారు మాజీ మినిస్టర్ గారు సారథ్యంలో వెళ్ళాం. అప్పుడున్న పరిస్థితిలో మేమైతే ఆ టీఆర్ఎస్ పార్టీలో బాగానే కొనసాగినాం, బాగానే ఉంది. తర్వాత మాకు ఎమ్మెల్యే గారికి మాకు కొద్దిగా కుదరక సైదిరెడ్డి అనేటోడు. తర్వాత అక్టోబర్ రెండో తారీఖు ఎలక్షన్ ముందు జాయిన్ అయ్యాం. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీగా కొనసాగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన తర్వాత మేము చాలా కార్యక్రమాలు చేసాం. జాయినింగ్లు కానీ అన్ని రకాలుగా నియోజకవర్గ పరిధిలో అన్ని విషయాలు మన మాజీ ఎంపీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ అందరినీ జాయిన్ చేసాం. మినిస్టర్ గారు గెలిచిన తర్వాత రెండో రోజు నుంచే మా ఇరిగేషన్, లిఫ్ట్ ఇరిగేషను దాదాపు రెండు వేల పదకొండులో స్టార్ట్ అయింది, ఆగమైంది అది. ఆ ఇరిగేషన్ విషయంలో చెప్పటం జరిగింది. ఆ ఇరిగేషన్ విషయంలో గెలిచిన తెల్లారి నుంచే అధికారులు మొత్తం చెప్పి సి లెవెల్లో ఎస్సీ ఈ అందరూ వచ్చి దాదాపు ఒక పది పదిహేను పర్యాలు వచ్చారు, సర్వే చేశారు. సర్వే చేసి ముప్పై ఏడు కోట్లు శాంక్షన్ ఇచ్చారు. అది కూడా పని కూడా స్టార్ట్ అయింది. పని కూడా ఇప్పుడు దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పరిధిలో కొనసాగుతూనే ఉంది, అయింది. తర్వాత మా నక్కగూడెం నుంచి కూడా రెండు రోడ్లు అడిగాం ఎలక్షన్ అప్పుడు. మా నక్కగూడెం నుంచి కొత్తూరు రోడ్లు మూడు కోట్ల ఇచ్చి టెండర్ పిలిచారు. బీటీ రోడ్డు కూడా పూర్తి స్థాయిలో అయిపోయింది. రెండో రోడ్డు కూడా నక్కగూడెం నుంచి చింత్రాల రెండో are and ఆర్కి ఒక కోటి రూపాయలు బీటీ రోడ్డు అయింది, అది కూడా కంప్లీట్ అయింది. మా నక్కగూడానికి కూడా సీసీ రోడ్లు అయితే ఒక ముప్పై లక్షలకి ఇచ్చారు. కా సైడ్ కాలువలు అయితే అన్నీ పూర్తి చేసాం. ఇంకా కొంత భాగంలో ఎస్టీ భాగంలో కొద్దిగా డ్రైన్ కానీ రోడ్డు కానీ చేయాల్సింది ఉంది, బ్యాలెన్స్ ఉంది. మేము కూడా మినిస్టర్ గారిని ఆశించేది ఏంటంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఎస్టీ బీసీ రెండే వర్గాలకు నడుస్తున్నాయి. ఆ ఎస్టీ దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ జనాలు ఉన్నారు. B C thirty thirty five percent B C ఉన్నారు. ఆ విషయంలో కూడా ఇక్కడ పేద ప్రజలు ఇల్లు కట్టుకోకుండా ఇల్లు కూడా రేకులు ఆ ఇల్లు ఉన్నాయి. వాటిని కూడా పూర్తి స్థాయిలో మేము అడగటం జరిగింది. ఆయన కూడా పూర్తి స్థాయిలో హామీ ఇచ్చారు. మొన్ననే రీసెంట్గా సర్వేలో పద్దెనిమిది ఇళ్ళు శాంక్షన్ కావటం జరిగింది. ఆ పద్దెనిమిది ఇళ్ళు కూడా మేము ఎవరికి ఇవ్వాలి ఏందనే ఆలోచనతో కూడా ఆపాం. ఆ విషయంలో కూడా రెండుసార్లు కలిస్తే ఇంకా టైం ఉంది కదా, నేను పూర్తి స్థాయిలో చేస్తానని హామీ ఇచ్చాను. పూర్తి స్థాయిగా చే చేస్తాను. ఇల్లు లేని నిరుపేదలకు ఖచ్చితంగా ఇచ్చి నిరుపేదలకి ఇల్లు లేదని అనకుండా ఇచ్చే మార్గం చేస్తాననేది మా మినిస్టర్ గారు కూడా మాట ఇవ్వటం జరిగింది. మా మినిస్టర్ గారి పాలన కూడా చాలా బాగుంది. మా ఒక గ్రామమే కాదు, మన మండలమే కాదు, నియోజకవర్గ లెవెల్లో కూడా హుజూర్నగర్ నియోజకవర్గ ఏడు మండలాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు పరుగులు తీస్తుంది. అంతేకాకుండా రెండో నియోజకవర్గం కోదాడ కూడా అదే పద్ధతిలో. వాస్తవంగా పబ్లిక్ టాక్ ఏంటంటే మా మినిస్టర్ గారు ఎక్కడి నుంచో వరదలాలుగా కొట్టుకొస్తుండు గ్రాంట్ని. అన్ని విషయాల్లో కూడా రోడ్లు అయితే, తర్వాత బిల్డింగ్లు అయితే, చదువుకోవటానికి స్కూళ్ళు అయితే, తర్వాత ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ చేయటం జరిగింది. తర్వాత మనకి అగ్రికల్చరు కాలేజ్ కూడా చేయటానికి ముందుకు వచ్చి సర్వే కూడా చేపిస్తుండు. అది కూడా దాదాపు ఐదు వందలు కానీ వెయ్యి కోట్లతో కూడా ఆ కాలేజీ కూడా పూర్తి స్థాయిలో చేస్తాడనేది కూడా మాకు ఆశాభావం ఉంది. ఇంకా మిగిలిన ఏమైనా ఉన్నా సరే చేస్తాడనేది కూడా ఉంది. తర్వాత జిల్లా హైకోర్టు కూడా పూర్తి చే చేయటానికి ముందంజలో ఉన్నాడు. అన్ని అన్ని విషయాల్లో అన్ని గ్రామాల నుంచి కూడా పబ్లిక్ కూడా ఆయన కోసం తండోపతండాలు కూడా ఆలోచన చేస్తారు. కానీ ఒక కొన్ని కొన్ని విషయాల్లో ఇంకా మినిస్టర్ గారు కొంతమందికి కలవకపోవటం అది కొద్దిగా అనేది ఆలోచన చేస్తారు. కానీ అభివృద్ధి కార్యక్రమాలు అయితే చాలా పరుగులు తీస్తుంది అనేది కూడా నియోజకవర్గ లెవెల్లో పబ్లిక్ అయితే, విలేకరులు అయితే, తర్వాత అధికారులు అయితే ఏ ఆఫీసులో చూసినా మంచి ఆలోచనతోనే ఉన్నారు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు వందకి తొంభై శాతం ఖచ్చితంగా అన్ని పనులు పూర్తి చేస్తారనేది కూడా ఆశావహం చేస్తున్నాం.
సార్, అంటే గత పాలకుల ఆధ్వర్యంలో ఈ చింతలపాలెం మండలం ఎలాంటి అభివృద్ధి చేసింది సార్?
గత టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కూడా లోకల్ ఎమ్మెల్యే లోకల్ ఉళ్ళపల్లి నుంచి కూడా వచ్చాడు. ఆయన ఏదో తెర మీదకి వచ్చాడు, తెర మీదకే వెళ్ళిపోయినట్టే కానొచ్చింది. కానీ అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఎక్కడా కానరాలేదు. ఇంకా ఈయన తప్ప ఎవరు చేసేవాళ్ళే లేదని కూడా అనిపిస్తుంది. ఆయన తొంభై నాలుగు నుంచి ఆయన పోటీ చేశాడు కోదాడ. తొంభై తొమ్మిదిలో గెలిచిన కాడ నుంచి కూడా ఆయన ఎమ్మెల్యేగా, తర్వాత మినిస్టర్గా, ఎంపీగా అన్ని విషయాలు కూడా ఆయన అభివృద్ధి కోసమే పోరాటం చేస్తూ అభివృద్ధి కోసమే ఆలోచన చేస్తూ ఉన్నాడు.
సార్, ఈ ఆరు గ్యారంటీలు ఈ ఆంధ్ర బార్డర్లో ఉంది ఈ విలేజ్ కూడా ఎట్లా నడుస్తుంది సార్ ఈ నక్కలగూడెంలో?
ఆరు గ్యారెంటీ విషయంలో కూడా కొన్ని అయితే చేశారు. ఈ బియ్యం విషయంలో అయితే పూర్తి స్థాయిలో చాలా బాగుంది. పబ్లిక్ టాక్లో అన్నం లేని పేదలు కూడా మంచిగా ఆ సన్న బియ్యాన్ని తీసుకొని మంచిగా ఆరోగ్యంగా తిని ఆరోగ్యంగా ఉన్నారు. అంతేకాకుండా ఆర్టీసీ విషయంలో మన ఆడ ఆడపడుచులకి ఎక్కడికి పోవాలన్నా, వాళ్ళ తల్లిగారింటికి పోవాలన్నా, గుడికి పోవాలన్నా, ఏ జిల్లా ఆఫీస్కి పోవాలన్నా, ఏ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరగాలన్నా అది చాలా బాగుంది. ఈ రెండు కార్యక్రమాలు బాగున్నాయి. మూడోది కరెంటు విషయంలో కూడా సరే ఆడాడ కొద్దిగా అనిపిస్తుంది, కానీ కరెంటు విషయంలో కూడా చాలా క్వాలిటీగానే ఉంది. మూడోది నాలుగో విషయానికి వస్తే రైతు బంధు అనేది కూడా సరే అందరికీ ఇవ్వటం జరిగింది. ఏడున్నర వేలు ఇస్తామన్నారు, కానీ సరే ప్రభుత్వం కాడ పైసలు లేకను ఇక్కడ సరిపోకను ఆరు లక్ష ఆరు వేలు చొప్పున చెప్పారు. ఆరు వేలు చొప్పున ఒక ఎకరం కాడ నుంచి ఒక కుంట కాడ నుంచి కూడా దాదాపు పదిహేను ఇరవై ఎకరాల దాకా కూడా మా మా ఏరియాలో ఉన్న రైతులకు కూడా పడ్డాయి అనేది కూడా నిర్ధారణ అవుతుంది. ఆ విషయంలో కూడా చాలా క్వాలిటీ క్వాలిటీ ఉంది. రెండోది మన రైతు రుణమాఫీ విషయంలో కూడా పదివేల కాడ నుంచి లక్ష యాభై వేల దాకా అయినాయి. కొద్దిగా అరకొరతగా అనిపిస్తుంది ఆ విషయంలో. రెండు లక్షలు కూడా పూర్తిగా ఇచ్చేసినట్టయితే బాగుండేది అనేది కూడా మేము కార్యకర్తలు కూడా ఆలోచిస్తున్నాం.
ఇంకా నాలుగు రోజులకైనా సరే అవి కూడా పూర్తి చేస్తారనేది కూడా ఆశాభావం చేస్తున్నాం.
సార్, ఇక్కడ రైతులు బాగా యూరియా కొరత బాగుంది సార్, యూరియా అందట్లేదు, సరైన సమయానికి అందట్లేదు అని చెప్పేసి కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. దానిపైన మీరు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారా?
మేమైతే రై యూరియా విషయంలో అయితే వాస్తవానికైతే నిజాలే, యూరియా అయితే కొరత ఉన్నది. ఆ యూరియా కొరత అనేది మన స్టేట్ పాలసీ కాదనేది కూడా నేను ఆలోచిస్తున్నా. అది ఇండియా పాలసీ. ఇండియా పాలసీలో అది తయారు చేయటం అనేది, రెండోది ఇక్కడ పాలకవర్గం కాంగ్రెస్ పార్టీ ఉందనేది అనేది ఆ ఆలోచనతో ఏమైనా ఆపుతుండ్రా ఏంటనేది ఒకటి అర్థం కావట్లేదు. స్టేట్ వైజ్గా అయితే యూరియా ఉన్నది వాస్తవం. ఇప్పుడు కొద్దిగా ఫ్రీ అయింది, కొంత అందించారు. ఇంకా అందించడానికి కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉందనేది కూడా నేను ఆశాభావం చేస్తున్నాను.
సరే, బీసీ వర్గీకరణ ఇంకా నాలుగు వారాలకు వాయిదా పడ్డ సంగతి అందరికీ తెలిసిన విషయం సార్. చర్చలు జరుగుతుంది దానిపైన. రేపు రానున్న కాలంలో బీసీలకు న్యాయం జరుగుతుందంటారా?
మన మినిస్టర్ గారు అయితే, తర్వాత ముఖ్యమంత్రి గారు అయితే బీసీకి న్యాయం చేసే ముందుకు పోవాలనే ఆశాభావం చేస్తారు. బీసీకి నలభై రెండు శాతం డిక్లేర్ చేశారు మన పార్టీగా. ఆ నలభై రెండు శాతం కూడా ఇస్తేనే చాలా బాగుంటుంది అనేది కూడా ఆశాభావం చేస్తూ, ఆ నలభై రెండు శాతం అయ్యిందాకా మన ప్రభుత్వం ఢిల్లీలో కొట్లాడి కూడా కొంత సమయం పట్టుద్దేమో కానీ కొట్లాడిన తర్వాతనే ఇస్తారు అనేది నేను అనుకున్నాను.
ఓకే సార్, ఇప్పుడు చింతలమ చింతలపాలెం మండలమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ వీధి కుక్కల పోరు బాగుంది సార్. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారా? ఒకవేళ తీసుకెళ్తే అతని నుంచి ఎలాంటి సమాచారం వస్తుంది?
వీధి కుక్కల విషయంలో ఇంతకుముందు నేను సర్పంచ్ ఉన్నప్పుడు తొంభై ఐదు నుంచి సర్పంచ్ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలకే పవర్స్ ఉండేది. ఆ గ్రామ పంచాయతీ పవర్స్ ఉన్నప్పుడు మేము అప్పుడు బిల్లులు రాసేది, తర్వాత కుక్కల్ని అనేది కంట్రోల్ చేసి చంపేయటం చేయటం, వేరే చోట పడేయటం జరుగుతుంది. ఇప్పుడు దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి ఆ యాక్టు లేకపోవచ్చు అనేది కూడా అనిపిస్తుంది. కాబట్టి కుక్కల బెడద చాలా ఇబ్బంది అయింది. ఈ విషయాన్ని కూడా మినిస్టర్ గారి దృష్టికి కొంతమంది తీసుకెళ్లారు.
సీఎం దృష్టికి తీసుకుపోయిన తర్వాత అంతా క్లారిటీ చేద్దాం. ఆ విషయంలో కుక్కల్ని చంపితే ఏమైనా పాపాలు తగులుతాయేమో అనేది కూడా ప్రభుత్వానికి కొద్దిగా ఆలోచన ఉంది. ఈ మధ్యకాలంలోనే ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే మా ఊళ్ళో అయితే చాలా ఉన్నాయి కుక్కలు. ఆ విషయంలో కూడా మా మాజీ ఎంపీటీసీ గారు శ్యామలమ్మ అంజయ్య గారు కూడా వాటిని అంతా ముప్పై నలభై వేల రూపాయలు సొంతంగా పెట్టుకొని కూడా వాటిని చంపేసి వేరే జేసీబీతో మొత్తం పూర్తి స్థాయిలో గుంత తీసి పడేయటం జరిగింది. కొద్ది గొప్ప మిగిలింది. రెండోది కూడా నేను అనేది ఏంటంటే ఈ కోతుల విషయంలో చాలా బెడద, బాగా స్టేట్ వైజ్గా బాగా కోతులు బెడదుంది. కానీ ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తాం, అది కూడా కంట్రోల్ చేసి ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా ఆలోచన చేస్తున్నారు. మా మినిస్టర్ గారు కూడా ఒకటి రెండు సందర్భాల్లో చెప్పడం జరిగింది. మేము కూడా పోయిన సంవత్సరం దాదాపు ఒక ఏడెనిమిది లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడి నుంచి నల్లమల్ల అడవుల దాకా కూడా దాదాపు ఒక ఏడెనిమిది లోడ్లు కూడా మేము పంపించడం జరిగింది. ఆ పైసలు కూడా మేము ఇంటికి వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు జనాభా లెక్క ప్రకారం వేసుకొని కూడా ఆ కోతుల విషయంలో కూడా మేము కంట్రోల్ చేసుకున్న పరిస్థితి ఉంది. అందరూ కూడా చేసుకోలేకపోతుర్రు. కాబట్టి ఇది తప్పనిసరిగా ఇది మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాం.
ఓకే సార్, ఇక్కడ చింతలపాలెం మండలం కానీ ఈ విలేజ్ కానీ ఆంధ్రాకు చాలా అంటే పక్కనే పెరుగు పిడుగురాళ్ళ మండలం ఉంది సార్. ఉపాధి విషయాలలో అంతా ఆంధ్రాకి వెళ్ళిపోతారని చెప్పేసి అంటున్నారు. మరి మన తెలంగాణలో కానీ మన సూర్యాపేట జిల్లా ఉపాధి ఏ విధంగా కల్పిస్తున్నారు?
సరే, ఉపాధి అనేది మన తెలంగాణ విషయంలో మా ఈ పల్లె ఈ కిష్టపట్టే గ్రామాలు ఇంతకుముందు భారీ ఎత్తున పోయేది. నా చిన్నతనం నుంచి దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కూడా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా చాలా కంట్రోల్ అయ్యారు. ఎందుకంటే మన ఏరియాలో పత్తి మిర్చి వేసుకోవటం, రెండోది లిఫ్ట్ ఇరిగేషన్లు కొంత రావటం, తర్వాత బోర్లు వేసుకోవటం, నీళ్లు కూడా అందించుకోవటం, భూమిలో నుంచి మోటార్ల ద్వారాగా కరెంటు ద్వారాగా అందించుకోవటం, మిర్చి కానీ పత్తి పండించుకోవటంలో కొంత డెవలప్ అయ్యారు. కాబట్టి ఆంధ్ర వలసలు పోవటం కూడా తగ్గిందనేది కూడా నేను భావిస్తున్నాను.
సరే, ఇక్కడున్న అంటే ఇక్కడున్న రైతులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు మిరప పంట, పత్తి పంట ఈ వర్షాలకి ఎంత అతలకుతలం అవుతుంది సార్. వాళ్ళు కూడా చాలా బాధతో ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ మిర్చి పత్తి విషయంలో ఇప్పుడు మాకైతే వర్షాల విషయంలో మామూలుగా వర అరకొరతగానే అనిపిస్తుంది. వర్షాలు భారీ ఎత్తునైతే పడలేదు. ఇప్పటికైతే మా పత్తి కానీ మిర్చి పంటలు అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడు నుంచి ఏమైనా ఎక్కువ పడితే మాత్రం చెప్పలేము.
సార్, విలేజ్ చూస్తే చిన్నగా ఉంది కానీ బెల్ట్ షాపులు కూడా అనేకమైన తెలుస్తుంది సార్. ఎక్కడ చూడు యువత మొత్తం కూడా డ్రగ్స్కు, ఈ పక్కన ఆంధ్ర ఉండటంతో గంజాయి సరఫరా అవుతుందని చెప్పేసి ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా చెప్పడం జరుగుతుంది సార్. దీని నిర్మూలన కోసం మంత్రి గారు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
వాస్తవానికి ఈ పల్లె ప్రాంతాల్లో ఈ మందు అనేది ఈ చిన్న పిల్లలు, వయసు వచ్చిన పిల్లలు అందరూ కూడా దానికి బానిసగా అలవాటయ్యారు. ఎందుకంటే ఈ రాజకీయాల కోసం లేకపోతే ఫంక్షన్ కోసం. వాస్తవం మీరు అడిగేదానికి అది వాస్తవం. అది బెల్ట్ షాపులు కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ మన తెలంగాణ ఆంధ్ర బార్డరు ఉన్నది వాస్తవం. మన మినిస్టర్ గారు ఒకటి ఈ డ్రగ్స్ అనేది కాదు, ఈ మందే కాదు, ఈ బియ్యం విషయంలో కూడా మన మినిస్టర్ గారు చాలా స్ట్రాంగ్ ఉన్నారు.
గంజాయి బాగా దొరుకుతుంది అంటున్నారు.
గంజాయి కూడా బాగా దొరుకుతున్నది కూడా తెలుస్తుంది, కానీ మా ఏరియాలో అయితే అనిపించలేదు. ఎక్కడ వస్తుందో ఏందో. దాన్ని ఖచ్చితంగా డ్రగ్స్ని గంజాయిని ఖచ్చితంగా కంట్రోల్ చేసి బోర్డర్లో ఇంకా పోలీస్ బలగాలను పెట్టి దాన్ని కంట్రోల్ చేస్తేనే బాగుంటుంది అనేది కూడా నేను ఆశాభావం చేస్తూ ఈ విషయాల్లో కూడా మన మినిస్టర్ గారు కాడ చర్చలు జరిగినాయి. ఆయన కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాడు. ఎలాంటి మాత్రం చెడు ఆలోచనకైతే ఆయన సపోర్ట్ చేసే పరిస్థితి దేనికి లేడు. అన్నీ మంచి కోసమే ఆలోచిస్తున్నాడు.
సార్, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లలో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు సార్, అక్కడక్కడ టాకు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇందిరమ్మ ఇళ్లలో ఏది ఫ్రాడ్ అనేది ఇప్పుడు దాకా లేదు. అది ఇంకా అది అంత దాకా రాలేదు. కొన్ని ఒక రెండు ఇళ్ళు, మూడు ఇళ్ళు, ఐదు ఇళ్ళు, పది ఇళ్ళు, ఇరవై ఇళ్ళు మొన్న సర్వేలో రావటం జరిగింది. కానీ ఆ ఇల్లు కూడా మేము పంచలేకపోయినాం. ఇంకా మా మినిస్టర్ గారు ఇంకా ఎక్కువ ఇస్తే యాభైయో వందో అట్లా ఇస్తే కలిపి వాటిని పేద ప్రజలకు అందిద్దామనే ఆలోచనతోనూ అట్లాగనే ఆపాము తప్ప ఎక్కడ ఫ్రాడ్ అనేది ఒక్క రూపాయి కాలేదు, ఒక ఇల్లు కూడా తేడలేదు.
సార్, మండలంలో కానీ విలేజ్లలో కానీ అంతా ఇక్కడున్న నిరుద్యోగ యువకులు లైబ్రరీ వ్యవస్థను తీసుకురావాలంటున్నారు సార్. మరి లైబ్రరీ వ్యవస్థ కోసం మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది సార్?
లైబ్రరీ విషయంలో కూడా మా మినిస్టర్ గారు కొన్ని ఆలోచిస్తుండు, అన్ని రకాలుగా లైబ్రరీలు పెట్టాలి చేయాలనేది. ఈ పల్లె ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి లైబ్రరీల విషయంలో ఇంకా ముందంజలో రాలేదు. మేము కూడా వాటిని మోటివేషన్ చేసి కూడా లైబ్రరీల విషయంలో పెట్టాలా చేయాలనే ఆలోచనతోనే ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి సార్, రెండు రోజులైతే ఎన్నికలు వస్తాయి ఈ మంత్లో. మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఓటు అంటే చాలా విలువైంది, దాని మద్యానికో మనకో అమ్ముకోవడం జరుగుతుంది. ఎలాంటి ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకురావడం కోసం మీరు కృషి చేస్తున్నారు ఒక ఎంపీపీగా మాజీ?
మేము చెప్పేది ఏంటంటే మంచోళ్ళనే ఎన్నుకోవాలి, మనకి సర్వీస్ చేసేవాడినే ఆలోచన చేసి ఓట్లు వేయాలి, మంచి పాలన అందించాలి అనే పద్ధతిలోనే మేము చెబుతూ ఉన్నాం. మంచోళ్ళకే టికెట్లు ఇవ్వాలి, మంచోళ్ళకే గెలిపియాలి అనే భావంతోనే ఉన్నాం.
సార్, మీరు గతంలో ఎదుర్కొన్న సమస్యలు ఏమున్నాయి సార్?
మేము గతంలో ఎన్నుకున్న విషయాలు తొంభై ఐదు నుంచి ఫస్ట్ నీళ్లు లేక చాలా కెనాల్కి మనం పదమూడో నెంబర్ కాలువ అంటే చింత్రియాల మేజరు, దాదాపు ఆ కాలువ విషయంలో నీళ్లు అందక మేము ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్క మనిషి పోయి సిహెచ్ వన్ కానీ బిఎండి కానీ మేళ్ల చెరువు దాకా కూడా పోయి మేము నీళ్ళని తీసుకొని ఏలు డీలకి అందరితో మాట్లాడి నీళ్లు తెచ్చుకునేది. ఎప్పుడో ఒక అరతడి రెండు తళ్ళకి వచ్చేవి. అవి కూడా మేము చాలా పైసలు కష్టపడి పైసలు పెట్టుకొని చేస్తేనే ఆ నీళ్ళు వచ్చాయి. దాంట్లో చాలా పోరాడినాం, చాలా. అప్పుడు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఆ నీళ్ల పోరాటం అనేది విడిచిపెట్టాం పూర్తిగా. ఆ నీళ్లు రావు, కాలువలు అందవని. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారాగా ఆడాడ నీళ్ళు అందుతున్నాయి. తర్వాత బోర్లు కూడా సొంతంగా ఏర్పాటు చేసుకున్నాం. అది చాలా పెద్ద పోరాటం అది. రెండోది కరెంటు విషయంలో కూడా మేము బాగా పోరాడడం పోరాడి ఆ తమ్మారం నుంచి చింత్రాల, చింత్రాల నుంచి ఆ ఏరియాల నుంచి కరెంటు వచ్చేది. ఇప్పుడు మా మినిస్టర్ గారు కావటం వల్ల సబ్స్టేషను మన రఘునాథపాలెంలో పడ్డది. తర్వాత నేను ఎంపీగా ఉన్నప్పుడు కిష్టాపురంలో ఒక సబ్స్టేషన్ వేయించాం. సబ్స్టేషన్ విషయంలో కూడా చాలా క్లారిటీ అయినాం. కరెంటు విషయంలో కూడా ముందంజలో ఉన్నాం. ఎంతకుముందు అయితే మేము ఇక్కడ నుంచి కోదాడ వెళ్ళాలంటే రోడ్లు లేక గుంతల రోడ్లు ఉండి దాదాపు నాలుగు గంటల సమయం పట్టేది. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అది. నేను సర్పంచ్ అయినప్పుడు తొంభై ఐదులో ఎక్కడి నుంచి కోదాడ పోతే నాలుగు గంటలు, మళ్ళీ అటు నుంచి రావాలన్నా నాలుగు గంటలు.
ఐదు సమయం అయితే మాత్రం అక్కడనే కోదాడ లాడ్జిలో లాడ్జి తీసుకుని ఉండేది, రెండో రోజు వచ్చేది. అది చాలా పోరాటం. అట్టాడు దాన్ని మన ఉత్తమ్ కుమార్ గారు వచ్చిన తర్వాత రోడ్ల విషయం చాలా క్లారిటీ చేసిర్రు. ఇప్పుడు ఒక గంట సమయమే, కోదాడిపోతే గంట, కోదాడ నుంచి నగ్గూడెం రావాలంటే గంట పడుతుంది. చాలా ముందంజలో ఉంది.
సార్, ఈ చింతలపాలెం మండలంలో చాలా కొన్ని గ్రామ పంచాయతీలకి రోడ్డు మార్గాలు లేవు సార్, ఇక్కడ ప్రజలు చెప్తున్నమాట. ఈ విషయంలో గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా? మంత్రి గారు ఆయనే కాబట్టి.
మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కాడికి తీసుకుపోవటానికి అంత అవసరం పట్టడం లేదు. ఎంత కష్టమైనా, ఎన్ని కోట్లైనా, ఎన్ని లక్షలైనా సరే మన మినిస్టర్ గారికి చెబితే విత్ ఇన్ సెకండ్లోనే ఫాలో అవుతుండే. ఆయన ఏ రోడ్డైనా శాంక్షన్ చేపించడానికి రెడీగా ఉన్నాడు. పోయిన సంవత్సరమే మన కిష్టాపురం అడ్ రోడ్ నుంచి పిఆర్ ఫ్యాక్టరీ దాకా దాదాపు పదహారు కోట్లతో శాంక్షన్ అయింది డబల్ రోడ్డు. అది కాకపోవటానికి కారణం ఒక కారణం ఉంది, ఎప్పుడో స్టార్ట్ అయ్యేది. ఇక్కడ నుంచి మిషన్ భగీరథ పైప్ లైన్ పోయింది. మేము కూడా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. సిఎస్సి లెవెల్లో కూడా వాళ్ళు చర్చించారు. ఈ పైప్ లైన్ కోసం అనేది ఏం చేయాలి, దాదాపు రోడ్డు మధ్య మార్గంలో వస్తుంది అది పైప్ లైను, కాబట్టి దాన్ని ఏం చేయలేకపోతున్నాం. దాన్ని సిమెంటు కోటింగ్ వేసి తర్వాత రోడ్డు వేస్తామనేది కూడా సి గారు, ఎస్సీ గారు, ఈ గారు పోయిన మీటింగ్లో చెప్పడం జరిగింది. అదొకటి. పీకలనాయ తండా నుంచి చింతలపాలెం మండల హెడ్ క్వార్టర్ కావాల్సింది ఉంది, అది కూడా ప్రభుత్వం పంపించాం. అది ఒక్కటైతే చాలు, దాదాపు అయిపోయినట్టు.
సార్, మీరు సర్పంచ్గా, గతంలో సర్పంచ్గా, ఎంపీపీగా చేసడం జరిగింది సార్. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మీరు ఎలాంటి పదవులు ఆశిస్తున్నారు? ఒకవేళ మీరు అనుకున్న పదవుల కోసం మంత్రి గారు ఏమన్నా దృష్టి సాధించే అవకాశాలు ఉన్నాయా?
మేమైతే ఇప్పుడు దాకా పదవుల గురించి నేను ఆలోచనలో లేను. ఎందుకంటే నేను సర్పంచ్ కాడ నుంచి ఎంపీపీ దాకా చేశాను. పోయినసారి ఎంపీపీ జెడ్పీటీసీ ఓసీలకు అయింది. ఇప్పుడేమో జెడ్పీటీసీ ఎంపీపీ బీసీకి అయిందనేది రిజర్వేషను. దాంట్లో మేము కూడా ఏం ఆశించటం లేదు. నేను మామూలుగానే ఉండి సర్వీస్ చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏమైనా మినిస్టర్ గారు ఆలోచన చేసి ఏమైనా ఇస్తే తీసుకొని సర్వీస్ చేద్దామని, కానీ నేను పెద్దగా ఆలోచన అయితే చేయట్లేదు.
ఓకే సార్, ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్కి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మంచి వాళ్ళని ఎన్నుకోండి, మంచి పాలన అందియాలి, మంచి ఆలోచన చేయండి, మందు కానీ దేనికైనా బానిస కావద్దు. మంచిగా అందించే వాళ్ళనే మంచి పాలన కోసమే ఆలోచిస్తున్నాం తప్ప వేరే ఆలోచన లేదు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu T V.